Hi hello welcome back to Simply Recipes. Today recipe arati puvvu పులుపు పెట్టి ఎలా వండుకోవాలో చూసేద్దామండి. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. ముందుగా ఒక arati puvvu తీసుకుని దానిపైన ఉన్న బ్రౌన్ కలర్ లేయర్స్ తీసేసి అందులో ఉన్న పువ్వులను అనేవి ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఈ arati puvvu కర్రీలో ఇదే కొంచెం టైం పడుతుందండి, మిగతాదంతా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో ఇలా మొగ్గ వచ్చే వరకు తీసుకోవాలండి. ఇది కావాలంటే కర్రీలో వేసుకోవచ్చు, ఉత్తిదన్నా తినేయచ్చు. ఇప్పుడు దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఆ ఫ్లవర్లో ఒక ఫోర్ ఫైవ్ స్టిక్స్ ఉంటాయండి. అలా ఆ స్టిక్స్లో బాగా పొడవుగా ఉన్న హెడ్ ఉండే స్టిక్ని తీసేసి పైన ఉన్న లేయర్ని కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలండి. అలా మొత్తం అన్నీ తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత గాల్లోనే టూ డేస్ ఉంచేయాలండి. టూ డేస్ తర్వాత రోట్లో వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకోవాలండి. దంచుకోవడం ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం అరటి పువ్వు అంతా దంచేసుకున్నాక ఒక గిన్నెలో వేసుకుని ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలండి. కడుక్కుంటే దానిలో ఉన్న ఒగరంతా వెళ్ళిపోతుందండి. ఇప్పుడు అదే గిన్నెలో అరటి పువ్వు వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించాలండి. అందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించాలండి. అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు అరటి పువ్వులోని వాటర్ అంతా తీసేయాలండి. తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బ్యానల్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని అలానే అందులో రెండు స్పూన్ల శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, అలానే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే నాలుగైదు ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని ఆయిల్లో చింతపండు కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి.
లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న అరటి పువ్వును కూడా అందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా పసుపు, అలానే తగినంత కారం, అలాగే రుచికి సరిపడేంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని పది నిమిషాలు ఉడికించాలండి. అంతే, వేడివేడిగా arati puvvu curry రెడీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్దీ కూడా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.